నమస్తే అండి. మనం టెర్రస్ గార్డెనింగ్ చేసేటప్పుడు వేసవి కాలంలో ఎండ నుంచి మొక్కల్ని ప్రొటెక్ట్ చేసుకోవటానికి mulching అనేది చాలా అవసరం అన్నమాట చేసుకోవటం. అయితే ఎన్ని రకాలుగా ఈరోజు మనం mulching చేసుకోవచ్చు, mulching చేసుకోవటం వల్ల కలిగే ఉపయోగాలు, వీటన్నింటి గురించి రోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ఇంతకు ముందు పెట్టిన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు కొబ్బరి డొప్పలతో మనం mulching ఎలా చేసుకోవచ్చో చెప్తానండి. అయితే రకరకాలుగా చేసుకోవచ్చు, మనకు అందుబాటులో ఏమేమి ఉంటే వాటితో చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఏంటంటే కొబ్బరి పొట్టు అండి. నార్మల్గా మనకి కొబ్బరి పొట్టు తయారు చేసే ఫ్యాక్టరీకి వెళ్ళినప్పుడు నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, కొబ్బరి పొట్టు ఎలా తయారవుతుంది ఏంటి అని చెప్పి కూడా. ఏంటంటే ఇలా కొబ్బరికాయ పీచు తీసేసిన తర్వాత వచ్చిన ఈ డొప్పల్ని అక్కడ మిషన్స్ ఉంటాయండి, వాటిలో వేసి క్రష్ చేస్తారనమాట. అప్పుడు పౌడర్ లాగా మనకి కొబ్బరి పొట్టు అనేది తయారవుతుంది. ఆల్రెడీ మన గార్డెన్లో అన్ని కంటైనర్లు కూడా మట్టిలో మనం కొబ్బరి పొట్టు కలుపుతాం కదా. ఈ సమ్మర్లో ఏమైనా కొత్తగా మొక్కలు పెట్టుకోవాలి అనుకునేవారు కొబ్బరి పొట్టు కొంచెం ఎక్కువ మోతాదులో కలిపి పెట్టుకున్నారనుకోండి, ఎండ నుంచి మొక్కలు ప్రొటెక్ట్ చేసినట్లుగా ఉంటుందన్నమాట. తేమ శాతం నిలుపుకునే సామర్థ్యం ఉంటుందన్నమాట కొబ్బరి పొట్టులో. డైరెక్ట్ గా కొబ్బరి పొట్టుని మనం కంటైనర్లో మొక్క మొదలన కొంచెం mulching లాగా చేసుకోవచ్చు అనమాట. కవర్ చేసుకుంటే పై పైన మనం వేసుకున్న వాటర్ అనేది ఊరికే డ్రై అయిపోకుండా తేమగా ఉండేటట్టు మట్టి మెయింటైన్ చేస్తుంది అనమాట. ఫస్ట్ కొబ్బరి పొట్టు. ఒకవేళ మీకు కొబ్బరి పొట్టు అవైలబుల్ గా లేకపోతే ఇలా కొబ్బరి డొప్పలతో కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ నా దగ్గర కొబ్బరి పొట్టు ఉంది, కానీ ఆల్రెడీ మట్టిలో నేను ఎక్కువగానే వేసి కలిపాను. మొన్న లాస్ట్ టైం సీజన్ ఎండింగ్ అయిపోయిన తర్వాత చాలా వరకు పాదులు కొత్తవి పెట్టాను కదా, అన్నింట్లో కూడా నేను కొబ్బరి పొట్టు ఎక్కువగానే కలిపానండి. అయితే పై పైన ఈ డొప్పలు వేద్దామని చెప్పి వేస్తున్నాను. ఇప్పుడు ఎలా వేయాలి ఏంటని చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే ఈ థర్మాకోల్ బాక్స్ లో కాకరపాదు పెట్టానండి. లాస్ట్ సీజన్ లో పెట్టిన పాదు ఇంకా కాయలు వస్తూనే ఉన్నాయి. వీటిలోనే వంగ మొక్క కూడా వేసాను అనమాట. ఇలా కొంచెం ఎక్కువ రోజుల నుంచి మనకి ఉన్న పాదులైనా మొక్కలైనా ఏంటంటే వేరు పట్టేసి ఉంటాయి. ఇలాంటివి ఏంటంటే కంటైనర్స్ ఊరికే డ్రై అయిపోతూ ఉంటాయి అనమాట. సమ్మర్ లో మనం కంపల్సరిగా పొద్దునే సాయంత్రం మొక్కలన్నింటికి కూడా వాటర్ చేసుకుంటూ ఉండాలండి. అయినా కూడా ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మనకి మట్టి అనేది డ్రై అయిపోయి మొక్కలు వాడిపడిపోతూ ఉంటాయి అనమాట. సో అందుకని మొక్క మొదలన మనం ఎండాకులైనా వేసుకోవచ్చండి. మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి. ఇక్కడ చూసారా కొబ్బరి డప్పులు, ఇలా కాకుండా ఇలా పెట్టేయండి. ఇంకా కింద కూడా ఉన్నాయి, నేను మీకు చూపించడం కోసం కొన్ని తీసుకొచ్చి చూపిస్తున్నాను. నేను తర్వాత అంటే అన్నీ ఒకేసారి వెంట వెంటనే పైకి కిందకి తిరగకుండా పొద్దునే సాయంత్రం అలా 2 సార్లు 3 సార్లు పైకి వస్తూ ఉంటాం కదా, వచ్చేటప్పుడు కింద నుంచి ఏమైనా తెచ్చుకోవాల్సినవి ఉంటే తెచ్చుకుంటాం అనమాట. ఎక్కువ సార్లు తిరగలేం కదండి. ఇలా వేసేసుకోవటమే.
ఇలా వేసి మనం పొద్దున్నే సాయంత్రం వాటర్ పోసినా కూడా ఇంకా మొక్కలు వాటు పడవండి. అంతేకాకుండా మనం వాటర్ పోసినప్పుడల్లా కూడా ఈ మొక్కలు అదేంటి మనం వాటర్ పోసినప్పుడు ఈ కొబ్బరి డప్పుల్లో ఉండే వాటిలో ఉండే పోషకాలు అందుతాయి. అలాగే లైట్ గా కంపోస్ట్ కూడా అవుతూ ఉంటాయండి ఇవి. సో ఎర్త్వామ్స్ ఇవన్నీ కూడా మనకి సేవ్ అవుతాయి అన్నమాట వేసవికాలం. ఇలా వేసుకోవచ్చండి. కొన్ని రోజులకి కొబ్బరి డప్పులు కుళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట, మనం వాటర్ పోస్తూ ఉంటాం కదా, ప్రాబ్లం ఏమి ఉండదండి. అదే మనం కార్డ్బోర్డ్ షీట్లతో కూడా వేసుకోవచ్చు, ఇంక ఇప్పుడు ప్రాబ్లం ఉండదు అనమాట. పొద్దున్నే సాయంత్రం మనం వాటర్ పోసినా కూడా అస్సలు వాటర్ పడవు. అలాగే గార్డెన్ లో ఏంటంటే ఏ ఏ కంటైనర్స్ లో ఏ ఏ పాదులకు మనం mulching చేసుకోవాలి అంటే, ఏ ఏ స్టేజ్ లో ఉన్న పాదులు అంటే ఒకసారి ఇక్కడ చూడండి. కొత్తగా బీరపాదు పెట్టుకున్నాను, ఇప్పుడే తీగలు రావటం స్టార్ట్ అయింది. నిన్న సాయంత్రమే ఈ వైర్లు అవి పైకి సపోర్ట్ చేసి కట్టాను అనమాట. ఇలాంటి వాటికి ఫస్ట్ అంటే ఒకసారి వాటర్ పోసినా సరిపోతాయండి. కొంచెం సాయంత్రం టైంలో మట్టి డ్రై అయింది అనిపిస్తే కొంచెం పై పైన వాటర్ చిలకరిస్తే చాలు, ఇంక ఇది వాటర్ పడదు. అప్పుడే మనకి కాపు స్టార్ట్ అవుతుంది అంటే పూత పింద మొదలవుతుంది అనే టైంలో బాగా అంటే వేరది ఫామ్ అయ్యి వాటర్ ఎక్కువగా పీల్చుకుంటూ ఉంటాయి అన్నమాట పాదులు. సో అలాంటి పాదులకి మనం mulching అనేది చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ నేను మీకు చూపిస్తాను. ఇంతకు ముందు నేను ఇలా వేసినప్పుడు వీడియో కూడా పోస్ట్ చేశానండి. చమ్మకాయల పాదు అనమాట ఇది. చమ్మకాయలు బాగానే కాస్తున్నాయండి. ఇంతకు ముందే హార్వెస్ట్ చేసాము కూరగాయల్ని. అయితే ఈ చమ్మకాయల పాదు ఏంటంటే లాస్ట్ సీజన్లో వేసాను. వింటర్ సీజన్లో కూడా మనం కాపు తీసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు సమ్మర్లో కూడా చక్కగా ఇదిగోండి పచ్చగా ఆకులు ఎంత హెల్దీగా ఉందో. ఆనపాదు కూడా పాకేసి సరిగ్గా కనిపించట్లేదు అనమాట. ఈ పాద ఏంటంటే పొద్దున్నే సాయంత్రం రెండు పూట్ల వాటర్ పోసినా కూడా మట్టి డ్రై అయిపోయి మొక్క వాటు పడినట్లుగా కనపడేదండి. నేను ఇవేంటంటే మాకు తెలిసిన వాళ్ళు ఉడకపెట్టుకుని తినమని చెప్పి స్వీట్ కార్న్ మొక్కజొన్న పొత్తులు ఇచ్చారండి. అవి ఉడకపెట్టి ఆ పైన పీల్స్ తీసేస్తాం కదా, ఈ రేకలు ఇవన్నీ కూడా నేను తీసుకొచ్చి వీటితో mulching చేశాను అనమాట. ఒకసారి చూడండి, ఆ పొట్టలు కూడా వేసేసాను తిన్న తర్వాత. చూసారా మట్టిలాగా అయిపోతున్నాయి, కంపోస్ట్ అయిపోతాయండి ఈజీగా. ఇదిగోండి ఇదంతా కూడా మొక్కలకి బలమే. చూసారా ఈ పొట్టలో కూడా ఎర్త్వామ్స్ ఎలా వచ్చేసాయో. చక్కగా వాటికి ఇష్టం అనమాట తేమ మంచిగా వీటిలో ఈ ఫుడ్ అంతా కూడా తిని ఎర్త్వామ్స్ మంచిగా వాటి విసర్జకాలని మళ్ళీ మొక్కలకి పోషకాల కింద ఇస్తాయన్నమాట. ఇలా మొక్కజొన్న పొట్టలు ఉన్నా కూడా మీరు mulching లాగా చేసుకోవచ్చు. చూసారా ఈజీగా ఇలా అంటే చాలు ఈజీగా వచ్చేసింది. అంటే కంపోస్ట్ అనేది తయారైపోతుంది అనమాట. మనం పోసినప్పుడు వాటర్ పోసినప్పుడు ఈ ఆకుల్లో ఉండే పోషకాలన్నీ కూడా మొక్కకు అందుతాయి. At the same time composting process కూడా జరుగుతూ ఉంటుందండి. అసలు మట్టి డ్రై అవ్వట్లేదు అనమాట. ఇంకొక పూట మనం వాటర్ పోయటం స్కిప్ చేసినా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. చూసారా మట్టి ఎంత తేమగా ఉందో. ఇదిగోండి మనం ఏమైనా ఎరువులు కానీ కొంచెం సాలిడ్ ఫామ్ లో ఉన్న ఘనజీవామృతం అలాంటివి ఏమైనా ఇచ్చినప్పుడు వీటిని ఇలా పక్కకు తీసి ఎరువులు వేసి మళ్ళీ ఇలా కవర్ చేసేసుకోవటమే. వేరుశనగ పొట్టుతో కూడా మనం mulching చేసుకోవచ్చండి. ఇంత బెనిఫిట్ అన్నమాట mulching అనేది సమ్మర్ లో చాలా అవసరం అండి. ఎందుకంటే ప్రస్తుతానికైతే 2 పూట్ల వాటర్ పోస్తే సరిపోతుంది, కానీ ఇంకా ఏప్రిల్ మే ఆ టైంలో ఇంకా టెంపరేచర్స్ పెరిగిపోతాయి కాబట్టి మనం టెర్రస్ పైన కదా, ఇంకా నీడ అలాంటిది ఏమి ఉండదు కాబట్టి డైరెక్ట్ ఎండ అంతా కూడా ఈ మొక్కల మీద పడిపోతుంది. సో ఇలా కాపు మొదలైన వంగ మొక్కలు ఇవన్నీ కూడా 2 పూట్ల వాటర్ పోసినా కూడా సాయంత్రానికి వాటి పడిపోతూ కనపడతాయి అన్నమాట. ఆ ప్రాబ్లం లేకుండా మనం ఏంటంటే ఇలా చిన్న సైజు కంటైనర్స్ అనుకోండి, ఇందాక నేను చూపించినట్లుగా కొబ్బరి డప్పులు కాకుండా కొబ్బరి పొట్టు ఉంది కదా, మనం గార్డెన్ లో యూజ్ చేస్తూ ఉంటాం కదా, కొబ్బరి పొట్టుని పై పైన చల్లేసుకోవచ్చు అనమాట. ఇలా పై పైన మనం ఎండాకులు కానీ కొబ్బరి పొట్టు, వరి ఊక, చెక్క పొట్టు, ఇలా రకరకాలుగా కార్డ్బోర్డ్ షీట్స్, కోడిగుడ్డు అట్టలు ఉంటాయి కదా, వాటిని కూడా వేసుకోవచ్చు అనమాట. వాటి వల్ల మొక్కలకి పోషకాలు అందుతాయి, అలాగే కంపోస్టింగ్ ప్రాసెస్ కూడా జరుగుతుంది, mulching లాగా కూడా యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఈ కంటైనర్ లో కూడా వేద్దాము. ఆల్రెడీ కొన్ని మొక్కజొన్న ఆ రేకలు అవి వేసానండి లాస్ట్ టైము. కలుపు ఏదన్నా ఉన్నా కూడా తీసేసుకోవాలి. ఇలా mulching చేయటం వల్ల ఏంటంటే కలుపు కూడా రాదండి, కలుపు కూడా కంట్రోల్ అవుతుంది. ఒకవేళ ఇలా పెట్టామనుకోండి, ఇలా పెట్టినా ఏం కాదు, బట్ ఇలా పెడితే మీ ఇష్టం. ఇలా పెడితే ఇంకా ఏంటంటే తేమ అనేది చక్కగా మట్టి ఎండకుండా కవర్ చేసినట్టు ఉంటుంది అనమాట. ఇంకా భయం ఉండదండి, ఎంత మే నెలలో అయినా కూడా మన మొక్కలకి ఏం కాదనమాట ఇలా mulching చేసుకోవటం వల్ల. నెక్స్ట్ ఇలా చిన్న సైజులో ఉండే పాదులు వీటికి అవసరం లేదని చెప్పాను కదా. ఎక్కడ చూసారా బేర్ పాదు ఇప్పుడే పూత పింద స్టార్ట్ అవుతుందండి. ఇలాంటి వాటికి కూడా పై పైన వేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇది నేతి బీర పాదు. ఇప్పుడే క్యాలీఫ్లవర్ ని హార్వెస్ట్ చేసేసామండి. కూరగాయలు చూసారా, మార్నింగ్ టైంలో కూరగాయలన్నీ కూడా హార్వెస్ట్ చేసాము. హార్వెస్ట్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియో లాగా mulching చేస్తున్నాం అనమాట. ఇంకా mulching చేస్తాను కదా ఎలాగో అని చెప్పి మళ్ళీ వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకా కాసేపు అయితే ఎండండి, సాయంత్రం 5 వరకు కూడా ఇంకా పైకి రాలేకపోతున్నాం ఎండకి. ఇదేంటంటే నేతి బీర పాదండి, లాస్ట్ సీజన్ లో పెట్టుకున్నది. ఇది కూడా అంతే బాగా వేరు ఫామ్ అయిపోయి ఇదిగోండి ఇలా వేరు పట్టేసి ఉన్నాయనుకోండి, ఇలాంటి వాటికి మట్టి ఎక్కువగా అవసరం అవుతుంది అనమాట. సో 2 పూట్ల వాటర్ పోసినా కూడా ఈ పాదు వాటి పడిపోతూ ఉంటుంది. సో ఇలాంటి వాటికి మనం mulching అనేది త్వరగా చేసుకోవాలి.
ఇందాక చెప్పినట్లుగా ఏమైనా ఎరువులు అలాంటివి ఏమైనా వేసుకోవాలనుకోండి, ఇవి పక్కకు తప్పించి మనం ఎరువులు వేసేసుకోవచ్చు. మన ఇష్టం అండి. ఇలా నీట్గా కవర్ చేసుకోవటమే. ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే ఇలా పెట్టామనుకోండి, వాటరు ఈ పైన అంతా హార్డ్గా ఉంటుంది కాబట్టి చక్కగా ఈ వాటర్ అంతా కూడా పీల్చుకుని కవర్ చేసినట్టు ఉంటుంది. ఇలా చిన్న చిన్న పీచు ఉంటుంది కదా, ఇదంతా కూడా ఏంటంటే ఇదిగోండి వంగ మొక్క, ఈ అడుగు నుండి ఆకులు అవి తీసేసుకుంటూ ఉండాలి. గ్రో బ్యాగ్ లో వంగ మొక్క వేసాను కదా, ఇది కూడా అంతండి. కాపు తీసుకుంటున్నాం కాబట్టి ఇలాంటివి ఇలా చిన్న చిన్నగా ఉండే వాటిని మనం కొంచెం కొంచెంగా వేసుకోవటం వల్ల తేమ అనేది నిలుపుదలగా ఉంటుంది అనమాట. కావాలంటే బాగా మన దగ్గర కొబ్బరి పొట్టు ఉంది కదా, అదైనా వేసుకోవచ్చు. మనలాగే అండి మొక్కలు కూడా. మనం వేసవికాలం వచ్చేసరికి చల్లగా ఉండటానికి, చల్లవి తినటానికి, తాగటానికి ఇష్టపడతాం కదా. మొక్కలకు కూడా సేమ్ మనం అలాంటి వాతావరణాన్ని ప్రొవైడ్ చేయాలి. అప్పుడే అవి మనకి మంచిగా దిగుబడి అనేది ఇస్తాయండి. ఇటువైపు సెక్షన్ అంతా కూడా కొబ్బరి డొప్పలు వేసేస్తాను. ఇక్కడ బీరపాదు వేసిన కంటైనర్లో కూడా వేస్తాను. బలం కూడా అండి మొక్కలకి కొబ్బరి డొప్పలు. కొంచెం వేర్లకి నొక్కు పడకుండా, నొక్కుడు పడకుండా ఇలా వేసేసుకోండి. అలా చిన్న స్టేజ్లో ఉన్న పాదులకి అవసరం లేదనమాట. కాకర విత్తనాలు పెట్టాను, ఇందులో ఇంకా రాలేదు. లాస్ట్ టైం వీడియో పోస్ట్ చేసినప్పుడు దోసపాదు కూడా ఒకటి ఉంటే బాగుండేది మీ గార్డెన్లో అని చెప్పి కామెంట్ చేశారండి. దోసపాదు ఉంది, ఆ రోజు నేను చూపించలేదు. అయితే కాపు స్టార్ట్ అవ్వలేదు కదా, హార్వెస్ట్ వీడియోలో కామెంట్ చేశారు. చూసారా, పూత పింద స్టార్ట్ అయింది. ఫీమేల్ ఫ్లవర్ అండి ఇది. ఇవి వచ్చేసి మేల్ ఫ్లవర్స్. మనం కావాలనుకుంటే హ్యాండ్ పాలినేషన్ కూడా చేసుకోవచ్చు, ఒకవేళ ఇవి కాయలుగా మారట్లేదు అని అనిపిస్తే. మాక్సిమం 90% పాలినేషన్ అనేది జరిగిపోతుందండి.
మార్నింగ్ టైంలోనే విచ్చుకుంటాయి అనమాట. ఇంకా మనకి సమ్మర్లో దోసకాయలు కూడా హార్వెస్ట్కి వస్తాయి. ఇంకా కొంచెం ఉన్నాయి, ఇవన్నీ కూడా వేసేద్దాం. ఈ అడుగు నుండి ఆకులన్నీ కూడా కట్ చేసుకుంటే మంచిదండి. మట్టి అనేది గాలాడుతూ ఉంటుంది కొంచెం. సరిపోలేదు, కింద ఉన్నాయి అవిగోండి కింద. మళ్ళీ సారి వచ్చినప్పుడు తీసుకొచ్చి సాయంత్రం టైంలో వేస్తాను. మార్నింగ్ 7:30 8 అలా అవుతుందండి టైము. వాటర్ అయితే ఈ టైంలో పోయట్లేదు. 9, 9:30కి వచ్చి గార్డెన్లోకి వాటర్ పోస్తానండి. ఎందుకంటే నిన్న సాయంత్రం టైంలో వాటర్ పోస్తున్నాను కదా, చూసారా మొక్క మొదలన తేమగానే ఉంటుంది. ఇంకొక గంటన్నర అలా ఆగి మనం పోసామనుకోండి, సాయంత్రం దాకా ఆ తేమ అనేది సరిపోతుంది అనమాట. మనం పోసిన నీళ్లు ఆ ఎండకి అలా తట్టుకుంటాయి అనమాట మొక్కలు. అంటే ఆ ఎండకి మనం పోసిన వాటర్కి ఇంకా సరిపోతున్నాయి అనమాట, వాటర్ పడిపోకుండా ఉంటున్నాయి. మనం పొద్దు పొద్దున్నే పోసామనుకోండి, ఏదో పై పైన పోస్తాం, ఎందుకంటే మట్టిలో చాలా తేమ ఉంది కాబట్టి. 2 గంటలు ఆగిన తర్వాత ఆ టైంలో మనం వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, కొబ్బరి డొప్పలతో మొక్కలకి mulching చేసుకుని వేసవి ఎండల నుంచి మన మొక్కల్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో. సాధారణంగా పల్లెటూరులో అలా సిమెంట్ రోడ్లు అలా పోసినప్పుడు ఎండాకాలంలో ఆ రోడ్డుకి క్రాకర్స్ అవి రాకుండా తేమను నిలుపుకోవటానికి దానిపైన ఇలాంటి కొబ్బరి పీచునే వేస్తారండి. అయితే ఇలాంటి డొప్పలు కాకుండా ఇలాంటి పీచు అనమాట, నారలాగా ఉంటుంది, పరుపుల్లో అలా వేస్తారు కదా, అలాంటి పీచుని వేసి వాటర్ పడుతూ ఉంటారనమాట. ఎందుకంటే ఆ వాటర్ అది చక్కగా తేమను నిలుపుకుని క్రాక్స్ అవి రాకుండా ఉండటం కోసం. సో కొబ్బరి పొట్టు అంత మంచిగా వాటర్ని నిలుపుకునే సామర్థ్యం అనేది ఉంటుందండి. మనకి ఇంకా మే నెల ఎంత ఎండలైనా కూడా మే నెల ఎండింగ్ వరకు కూడా మన మొక్కల్ని ఎండ నుంచి ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పొట్టు అవైలబుల్గా లేకపోతే ఎండాకులతో అయినా కూడా ఇలా పై పైన చక్కగా mulching లాగా చేసుకోవచ్చు అనమాట. అయితే ఒకవేళ ఎండాకులు కూడా కలెక్ట్ చేసుకోలేదు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపించడం కోసం చెప్తున్నాను. ఇక్కడ మందంగా ఉండే ఈ క్యాలీఫ్లవర్ ఆకులు ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడా మనం మందంగా ఉంటాయండి, ఇవి చల్లగా కూడా ఉంటుందన్నమాట మొక్కలకి. మనం ఇవన్నీ కూడా నేను కంపోస్ట్లో వేసేస్తాను. ఏంటంటే ఇలా ఆకులను తీసి ఇక్కడ వంగ మొక్కలు వేసిన కంటైనర్లు ఇవి లాస్ట్ సీజన్లో వేసిన వంగ మొక్కలు అని చెప్తూ ఉంటాను కదా, సో వేరు పట్టేసి ఉంటాయి. ఇలాంటి వాటికి కూడా ఇలా పై పైన వేసుకోవచ్చు అనమాట. కొన్ని రోజుల వరకు ఎలాగో మనం వాటర్ పోసినప్పుడల్లా అవి కంపోస్ట్ అవుతాయి. అట్ the same time ఎండిపోయినా కూడా ఎండు ఆకులతో చేసిన కంపోస్ట్ లాగా కూడా ఉంటుందన్నమాట. ఇలా కూడా సో ఇలా కూడా మనం mulching చేసుకోవచ్చు అనమాట. కొంచెం ఓపిక తెచ్చుకుని మనసు పెట్టి ఆలోచిస్తే మనకి ఐడియాస్ వస్తాయండి.
సో ఇలా మనం గార్డెన్లో మొక్కలన్నింటికి కూడా రకరకాలుగా mulching అనేది చేసుకుని ఈ వేసవి కాలం ఆ ఎండ తీవ్రత నుంచి మన మొక్కల్ని కాపాడుకోవచ్చు. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.